నెంబర్ పడతా ఉంటుంది, ఇక్కడ పట్టుకుని నిలబడు.
పిల్లలు రమ్మనాలా?
ఇది టౌన్లోకి వెళ్ళిపోతారు అక్కడ.
పెట్టియాలా బాబు, ఫోటో పెట్టియాలా ఒకసారి?
ఈ టేబుల్ తీసేద్దాంలేండి.
కనపడతాయి, లైట్గా కనపడతాయి.
టేబుల్ వద్దులేండి.
అది కాదు, ఇది కనపడాలంటే మనం సైడ్కి రావాలి.
ఇదే కదా ఇది ఇంకా.
సరే, ఎవరో ఏందో ఒకటి. నిదానంగా ఇది స్లోగా రావాలి.
మధ్యలోకి వచ్చినప్పుడు వెనకలు కూడా కనపడదు.
నమస్కరిస్తూ, మరి మన స్వాతంత్ర సమర యోధుడైనటువంటి కల్లూరి సుబ్బారావు గారి వంశపారంపర్యం నుంచి వచ్చినటువంటి రాజగురు గారి వారి ఆధ్వర్యంలో శ్రీ అనంత త్రిశక్తి పీఠం వారిచే వారాహి మాత యొక్క కృప వలన మనము ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని శ్రావణ మాసంలో పంచమి తిథి రోజున జరుపుకుంటున్నాం. అందరూ అక్షరాభ్యాసం చేయాలి అంటే మన సరస్వతీ మాత కొలువైనటువంటి బాసరికి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ కూడా ఏమాత్రం తీసిపోని విధంగా ఇక్కడే వేద మంత్రోచ్చారణలతో మూడో ఏటు నుండి పిల్లలకి గత ఎన్నో సంవత్సరాలుగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పట్టణంలోని ప్రజలందరూ కూడా, పట్టణంలో ఉన్న 63 మండలాలలోని వారు కూడా ఈ యొక్క శుభ అవకాశాన్ని, ఉచితంగా జరుపు ఈ అక్షరాభ్యాసాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఆ యొక్క వాగ్దేవి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం.
గౌరవనీయులు రాజ్ గురూజీ గారు గత కొన్ని సంవత్సరాలుగా ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అక్షరాభ్యాసం నేర్పడం వేరు, తర్వాత అక్షరాలన్నీ నేర్చుకున్న తర్వాత విద్యను గరవడం వేరు, నేర్పించడం వేరు. ఎందుకంటే అక్షరం ఒక బీజంతో సమానం. ఆ బీజం వటవృక్షమై శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. అలాగే ఈ ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈ అక్షరం మనం ప్రారంభిస్తున్నాం కాబట్టి ఆ అబ్బాయి కూడా అందనంత ఎత్తుకు ఎదిగి శాఖోపశాఖలుగా విస్తరించే ఏర్పాట్లు చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
శక్తి సేవాపీఠం తరఫున గత కొన్ని సంవత్సరాలుగా ఒక పుష్కర కాలం నుంచి అనంతపురంలో ఈ బడిఈడు వయసున్నటువంటి పిల్లలందరికీ కూడా శాస్త్రోక్తంగా వేద పండితుల చేత అక్షరాభ్యాసం నిర్వహిస్తున్నటువంటి త్రిశక్తి పీఠానికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. గతంలో లాగే ఈ సంవత్సరం కూడా మన అనంతపురం నగరంలో చిన్నారులకు వేద పండితుల చేత శాస్త్రోక్తంగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని దేవి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
మనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక విల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా.
380 380 781 781. చెప్పండి. చెప్పండి, నా నంబర్ చెప్పిన కొడతా వస్తారో రాలేదు.
హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక విల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా.
3 888 6 88 6 88 88 5173. 5173. 5173. ఇది లేటెస్ట్
దేవత నీవని తలచి కవితలు నేను రచించా, నా దేవత నీవని తలచి కవితలు నేను రచించా.
ఇది నాకు నంబర్ రాలేదు, మీకు నంబర్ నేను ఫీడ్ చేస్తున్నాను.
అనురాగాలే మలచి గానం చేసి పిలిచా, నీ చెవి కవి చేరకపోతే, నీ చెవి కవి చేరకపోతే జీవితమే మాయని చింతే, జీవితమే మాయని చింతే. హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక విల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. నా ప్రేమకు మీరే సాక్ష్యం, మీ కోపము నిప్పుల సాక్ష్యం. నా ప్రేమకు మీరే సాక్ష్యం, మీ కోపము నిప్పుల సాక్ష్యం. నీటికి నిప్పులు ఆరు, మీ కోపం ఎప్పుడు తీరు. నీ ప్రేమే కరువైపోతే, నీ ప్రేమే కరువైపోతే, నే లోకం విడిచిపోతా, నే లోకం విడిచిపోతా. అనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా.
Principal sir.
కాచేనా?
వద్దులే, దాంట్లో తింటే.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వేసుకో, అంతా వేసుకో, అంతా వేసుకో అంటే.
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము, మనసే బంధము.
నా గొంతులో పల్లవి కావా నా పాటలు, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు. ప్రణయ సుధా రాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో.
నేను చెవు తీస్తానుడా, నేను చెవు తీస్తానుడా.
నేనే నాడు మలిచావు ఈ గీతిని, నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నేనాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాట నాదాని కానా. నే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాట. నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా.
సార్.
అష్టకష్టహరం శ్రేష్టం సర్వవిఘ్న నివారణం. అష్టకష్టహరం శ్రేష్టం సర్వవిఘ్న నివారణం.
గణనాథాష్టకం నిత్యం పఠేత్ సర్వ జయప్రదం. గణనాథాష్టకం నిత్యం పఠేత్ సర్వజయప్రదం. యా కుందేందు తుషార హార ధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ నిశేష జాడ్యాపహ నిశేష జాడ్యాపహ నిశేష జాడ్యాపహ. ఆ ఆ ఆ ఆ.
ఇది ఇట్లా అంటే పోతా ఉంటుంది మరి. పట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు, నేను చూపిస్తాను చూడు. ఇట్లా చూడు, ఇక్కడి నుంచి ఇట్లా అలా అయినట్టు ఇట్లా ఇట్లా మళ్ళా ఇట్లా మళ్ళీ ఇట్లా చూడు, అంతే అంత వస్తుంది. ఓకే.
ఫోటోలో వీడియో
ఫోటో రెండు దాన్ని అట్లా పైన క్లిక్ చేసుకో.
ఓకే సార్.
ఫోటో తిన్నాను.
దాన్ని అట్లా.
ఫోటో ఏమన్నా షార్ట్ అయితే లాంగ్ షాట్ తీసుకో,
ఒకళ్ళు కట్ చేసి మళ్ళీ కట్ రాకపోతే కట్ చేయకుండా చెయ్యి.
లాంగ్ తీసుకో, రాకపోతే అంతే.
లాంగ్ ఆల్రెడీ లాంగ్లో ఉన్నా దగ్గరికి వచ్చి.
అందరికి వచ్చింది సార్.
అనంత త్రిశక్తి సేవాపీఠం అధ్యక్షులు రాజ్గురు గారికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మన ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం పెడుతూ, అక్షర జ్యోతి కార్యక్రమం 2024 మూడవ సంవత్సరం నిండిన శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదే విధంగా వనరులు సమకూరితే అనంతపురంలో ఉండే టోటల్ స్కూళ్ళన్నిటికీ మేము ఈ కార్యక్రమం చేపడతాయని కోరుకుంటూ, సాయిగురు లక్ష్మీప్రసాద్, అనంతపురం.
వస్తాను వస్తాను, కొంచెం ఉండండి సార్. కాదు, ఒకటి చూపించేసేస్తే మా అవునా? మహాలక్ష్మి కృపా కటాక్షాలతో వారాహి నవరాత్రుల సందర్భంగా ఈ నెల అంటే ఆగస్టు 9వ తేదీన శుక్రవారం ఉదయం 10 గంటల నుండి చిన్న ఉచిత అక్షరాభ్యాసం శాస్త్రోక్తంగా వేద పండితులచే నిర్వహిస్తున్నాం. 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు ఉన్న పిల్లలు, అది గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు మాత్రమే అక్షరాభ్యాసం చేయవచ్చు. ప్రైవేట్ స్కూల్ అయితే అవకాశం ఉండదు. ఎటు తిరిగి వాళ్ళు కూడా అవకాశం బట్టి ముందుగా తమ పేర్లను కింది నంబరుకు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది నేతాజీ సుభాష్ చంద్రబోస్ హై స్కూల్ 4వ రోడ్ ప్రాంగణంలో అక్షరాభ్యాసం నిర్వహించబడుతుంది. అందరూ ఆహ్వానితులే.
గారు అనంత శ్రీ శక్తి సేవాపీఠ అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు ముందు ఇచ్చారు.
3 సంవత్సరాలు నిండిన పిల్లలు.